ఉత్తరాఖండ్లోని రిషికేశ్లో ఒక జంట వివాహం జరుగుతుంది. పెళ్లి తంతు మధ్యలో ఉండగా అకస్మాత్తుగా వేడుకలోకి ఒక కోతి ప్రవేశించడంతో సర్వత్రా చర్చనీయాంశమైంది. నది ఒడ్డున జరిగిన వివాహంలో పురోహితుడు వేద మంత్రాలు పఠిస్తూ ఉండగా ఈ అసాధారణ అతిథి ప్రవేశించడం అక్కడి వారందరిలో ఆందోళన, గందరగోళ వాతావరణంగా మార్చింది. సోషల్ మీడియాలో ఈ వైరల్ వీడియో చూసిన జనాలైతే దీనిని కేవలం ఒక చిలిపిగా కాకుండా హనుమంతుడి ఆశీర్వాదంగా భావిస్తూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయబడిన ఈ వీడియోలో వధూవరులు నది ఒడ్డున కూర్చొని వివాహ ఆచారాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ తర్వాత కెమెరా కట్ చేస్తే ఒక కోతి పెళ్లి మండపంలోకి దూకింది. అక్కడున్న అరటి పండును తీసుకుని వెళ్ళిపోయింది. అంతేగాని ఆ కోతి ఎలాంటి అల్లరి చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. తను కూడా ఆ పెళ్లిలో భాగమైనట్లుగా రిలాక్స్డ్ గా తిరుగుతూ ఉంది. చుట్టుపక్కల ఇంకా అనేక కోతులున్నాయి. పెళ్లి కోసం ఉంచిన పండ్లు ఎత్తుకెళ్లి నది ఒడ్డున కూర్చుని ఆహారాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాయి. వధూవరులు ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కానీ వారు ఏమాత్రం ఆందోళన, బెరుకు లేకుండా ముఖాల్లో చిరునవ్వు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ మొత్తం సంఘటన వీరి వివాహాన్ని మరింత ప్రత్యేకంగా చేసింది. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఈ వీడియోను ఎనిమిది పాయింట్ రెండు మిలియన్లకు పైగా వీక్షించారు. మూడు లక్షల మందికి పైగానే లైక్ చేశారు. వీడియో వైరల్ అయిన వెంటనే సోషల్ మీడియా స్పందనలతో నిండిపోయింది. చాలా మంది యూజర్లు దీనిని మంచి సంకేతంగా అభివర్ణించారు.